అందరికీ నమస్కారం. ప్రపంచ కార్మికుల దినోత్సవం ఇవాళ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దేశంలో కార్మిక చట్టాలు పూర్తిగా అటకెక్కినాయి. కార్మికుల భద్రత లేదు. కరోనా లాంటి కష్టకాలంలో అసంఘటిత కార్మికులైతేనేమి, దేశవ్యాప్తంగా ఉన్న వలస కార్మికులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ప్రజలకు, ప్రభుత్వాలకు తెలుసు. అయినా కానీ ప్రభుత్వం ఎలాంటి ఆహార భద్రత కానీ, వైద్య భద్రత కానీ, ఎలాంటి ఎలాంటి అవకాశాలు కార్మికుల కోసం కల్పించలేదు. కార్మికులు సెలవు దినాలు లేవు, ఆదివారాలు కూడా పనిచేయిస్తున్నారు. అలాగే ప్రభుత్వ రంగం అంతా ప్రైవేటైజ్ చేస్తూ, మన కళ్ళ ముందు సింగరేణి, విశాఖ ఉక్కు ఇవన్నీ ప్రైవేటైజ్ చేస్తూ, ప్రపంచం అంతా కార్మికుల భద్రత కోసం, కార్మికుల కోసం ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే, భారతదేశంలో మటుకు కార్మికుల్ని అసలు సహ- సహజమైన మనుషులుగా కానీ వారిని మానవత్వంతో ఆలోచించకుండా వాళ్ళ గురించి ఎలాంటి కార్యక్రమాలు లేకుండా చేస్తున్న ఒక్క భారతదేశంలోనే కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొత్తగా వచ్చే పాలకులు, ఇప్పుడు రేపు మే పదమూడు మనకు ఎలక్షన్, ఆ తర్వాత జూన్లో కొత్త ప్రభుత్వం వస్తుంది. ఆ వచ్చే ప్రభుత్వాలకు విజ్ఞప్తి ఏంటంటే, ఎన్నికయ్యే నాయకులారా, ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మా లాంటి కార్మికులకు ఏమన్నా వెసులుబాటు, వాళ్ళకి ఆహార భద్రత, వాళ్ళకి వైద్య భద్రత, ఏమన్నా ఇబ్బందులు అయినట్టు వాళ్ళకి ఆదుకోవడానికి సహాయ సహకారాలు అందించే చట్టాలు రూపొందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రపంచ కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.